Hi hello welcome back to my channel Anu sweet home. ఈరోజు నేను ఒక వీడియో చేస్తాను చూడండి. ఏంటో ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. అదే అండి, బుక్స్కి కవర్స్ వేయడం. చూడండి మా ఆయుధాలు ఎలా రెడీ అయినాయో, బుక్స్ కవర్స్. నేనైతే ఇది బ్రిలియంట్ అంట, మా పిల్లలు ఇది సెలెక్షన్ చేసుకొని తీసుకొచ్చారు. ఈ వైట్ కవర్స్ అండి, ఇదే వచ్చింది. సీజర్, స్టాంప్లర్, పిన్నులు, చూడండి బుక్స్ అన్నీ. ఇప్పుడు మనమైతే స్టార్ట్ చేద్దాం. చూడండి, ఇలా మనం అటు ఇటు సమానంగా కవర్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి కదా. ఆల్మోస్ట్ మీకు కూడా బుక్స్ కట్టాలేయడం తెలిసే ఉంటుంది. మా పిల్లలు ఎప్పుడైనా ఆరెంజ్ కలర్ అట్టాలు తీసుకొచ్చేదండి, ఈసారి వైట్ కలర్ తీసుకొచ్చుకున్నారు. పెద్ద టాస్క్ అయిపోతుందండి అట్టాలేయడం, ఇద్దరు పిల్లలు, బుక్స్. ఒక్కొక్కరికి టూ టూ అవర్స్ పడుతుంది. నేనైతే టూ డేస్ నుంచి వేస్తున్నాను కవర్స్. చూడండి, ఇది ఆల్రెడీ వేసాను కదా. స్టాప్లరీ అమ్మ, ఇది ఫస్ట్ మనం ఇది పిన్ చేసి పెట్టుకుంటే ఈ కవర్ అనేది గట్టిగా ఉంటుంది. ఎందుకంటే మా పిల్లలు ఎప్పుడైనా ఇది ఆరెంజ్ కలరు తీసుకొచ్చేవాళ్ళు కవర్స్. ఈసారి వైట్ తీసుకొచ్చారు. ఇది జారుతూ ఉందండి, అసలు వేయడానికి రావట్లేదు. సేమ్ ఇప్పుడు దీనికి కూడా ఈ ఇలా పిన్ చేసుకుంటే ఓకే. చూడండి, ఇప్పుడు మనం కూడా దీన్ని ఎలా అన్నా కూడా మనకి కదలదు. ఇప్పుడు ఇక్కడ కొంచెం కట్ చేసుకోవాలి. మేమైతే అప్పుడు మా బుక్లకి పిన్ బుక్స్ అయి ఉండేది కదండి, దీని ఇలా లోపలికి కట్ చేసి లోపలికి ఇలా ఫోల్డ్ చేసేది. ఇప్పుడు వీళ్ళ బుక్స్కి అలా వీలు లేదు, సో దీన్ని ఇలా కట్ చేస్తున్నా. సేమ్ ఇటువైపు కూడా అంతే, ఇలా కట్ చేసేసి చూడండి, ఇప్పుడు ఈజీ.
అయ్యో మమ్మీ.
చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా పిన్ చేసి ఇటు ఇటు వైపు పిన్ చేసాం కదా. ఇప్పుడు ఈ కవర్ కొంచెం కూడా కదలదండి. చూడండి, దీన్ని అలా ఇలా నీట్గా అనుకొని పిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇటువైపు కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక పిన్, ఇక్కడ ఒక పిన్ చేసుకోవాలి. ఈ చివర ఇలా ఉంటుంది కదా, ఇలా బయటికి వస్తుందండి. ఇది రాకుండా ఇది ఇలా ఇలా ఫోల్డ్ చేసి ఇలా పిన్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇది మనకి ఇలా బయటికి రాదు, కనిపించదు. ఇలా అయితే బాగుంటుంది. నెక్స్ట్ ఇటువైపు కూడా సేమ్, ఇటు కూర్చో, ఇది కూడా సేమ్ యాజ్ it is అండి. ఇది కూడా ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి పిన్ చేసుకోవాలి. చూడండి, ఇటువైపు అయిపోయింది కదా. సేమ్ మళ్ళీ ఇటువైపు కూడా ఇలా చేసి సేమ్ ఇది కూడా ఇలా ఫోల్డ్ చేసేసి చూడండి, ఇలా ఇలా త్రీ పిన్స్, ఇక్కడ ఒకటి, ఇలా సేమ్ మళ్ళీ ఇటువైపు లాగానే అది కూడా ఫోల్డ్ చేయాలి. చూడండి ఇలా ఇది చూడండి ఇది ఎలా వస్తుందో. ఇలా ఎక్స్ట్రా ఉంది, ఇలా బయటికి రాకుండా ఇలా మనం ఫోల్డ్ చేసామనుకో ఎన్ని రోజులైనా కదలకుండా ఉంటుందండి. ఓకే అండి, కవర్ వేయడం ఫినిష్ అయిపోయింది. చూడండి ఇలా మా పాత రోజులే బాగుండేవండి. మా నైంటీస్ వాళ్ళమైతే ఈ కవర్ అట్టాలు, ఈ సీజర్లు, పిన్ పాంచ్లు ఇవన్నీ లేవు, ఇవన్నీ లేవండి. ఎందుకంటే మాకే పేపర్ అట్టాలో, శారీస్లలో మిగిలిన కవర్స్ ఇలా ఇలా వేసుకునే వాళ్ళం. శారీస్ అలా మిగిలిన కవర్స్ అలా వేసుకునే వాళ్ళం. ఈ రోజులే బాగున్నాయండి, ఆ రోజులే బాగున్నాయి. కట్ చేయి, కట్ చేయి.
ఆరు సబ్జెక్టులకి ఆరు బుక్స్ అండి. ఓన్లీ సిక్స్ బుక్స్ వచ్చేవి. ఆ సిక్స్ సబ్జెక్ట్స్కి సిక్స్ నోట్ బుక్స్. ఇప్పుడైతే ఆ నోట్ బుక్స్ కూడా వీళ్ళకి స్కూల్లోనే ఇస్తున్నారు. మాకైతే మా పేరెంట్స్ అడిగి అడిగి ఒక నాలుగు సార్లు అడిగి అలిగి అప్పుడు ఇచ్చేవాళ్ళండి డబ్బులు ఆ నోట్ బుక్స్కి. ఆరు సబ్జెక్ట్స్కి ఆరు ఆరు టెక్స్ట్ బుక్స్, ఆరు నోట్ బుక్స్. ఒక్కటే ఒక్కటి రఫ్ బుక్ ఉండేది. ఆ రఫ్ బుక్లోనే ఆరు సబ్జెక్టులు రఫ్ నోట్ బుక్ రాసుకునేదండి క్లాస్లో. వెనక ఒక సబ్జెక్టు, ముందు ఒక సబ్జెక్టు, మధ్యలో నుంచి అది అయిపోతే మళ్ళీ ఆ రఫ్ బుక్ కోసం నానా తంటాలు పడేమండి. నోట్బుక్ అయిపోయిందంటే ఒక నాలుగు సార్లు అడిగించుకునే తర్వాత ఇచ్చేవాళ్ళు మా పేరెంట్స్ అయితే. అప్పటి అడ్జస్ట్మెంట్ వేరు, అప్పటి చదువులు వేరండి. ఇప్పుడు చదువులంతా బిజినెస్ అయిపోయింది. ఒక్కొక్కరికి మా పిల్లలకైతే అండి థర్టీ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. Sixth class, eighth class thirty text books, thirty note books ఉన్నాయి. వాళ్ళను బుక్స్ ఇవి ఏంటి అర్థం కావట్లేదు అసలు. వాళ్ళు మోయడానికి ఎలా భరిస్తారో కూడా పిల్లలు అర్థం కావట్లేదు. ఆరు టెక్స్ట్ బుక్స్ మేమైతే ఎంజాయ్గా చేతిలో కూడా పట్టుకొని వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు పిల్లలకి రెండు రెండు బ్యాగ్స్ అండి, రెండు బ్యాగ్లు. ఒకటంటే ఫస్ట్ బ్యాగు, ఒకటి సెకండ్ బ్యాగు, ఒకటి స్కూల్లో ఉంటుందండి, అది సెకండ్ బ్యాగ్ అంట. రెండు బుక్స్, రెండు బ్యాగ్స్ తీసుకొని వెళ్తారు. ఇది చదవడానికి అసలు అమ్మడానికి ఆ బుక్స్ తెలియట్లేదు, అలా ఉందండి ఇప్పుడు వీళ్ళ బుక్స్. కానీ చాలా ఘోరం అండి ఇప్పుడైతే పిల్లల చదువు అంతా అసలు బిజినెస్ అయిపోయింది. పిల్లలకు పెట్టే ఖర్చు ఒక్కొక్కరికి వన్ ఇయర్కు వన్ ల్యాక్ చొప్పున ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ ఒక టెన్ ల్యాక్స్, ఇంటర్ వరకు ఇంటరు, బీటెక్ అలా ఇంకో సిక్స్ ఇయర్స్కి ఇంకో టెన్ ల్యాక్స్ వేసుకున్నా ఈజీగా ట్వంటీ ల్యాక్స్ అవుతాయి. ఈ వాళ్ళు చదివినా కూడా జాబ్ వస్తుందో లేదో కూడా నమ్మకం లేదు. ఆ ట్వంటీ ల్యాక్స్ పెట్టి చక్కగా ఏదైనా బిజినెస్ పెట్టిస్తే బెటర్ అండి, ఏ మెంటల్ టెన్షన్ ఉండదు. నా ఒపీనియన్ అయితే అది, మీరేమంటారో నాకైతే తెలియదు కానీ నా ఒపీనియన్ అయితే అది. ఇప్పుడు కూడా ఏఐ ద్వారా ఏఐ ఉందని జాబ్స్ అన్నీ పోతున్నాయంట, వింటున్నాం కదా సోషల్ మీడియాలో వింటున్నాము. అలా ఆ మెంటల్ టెన్షను, జాబ్ ఉంటుందో పోతుందో లేదో అన్న మెంటల్ టెన్షను. గవర్నమెంట్ జాబ్స్ అయితే ఇప్పుడైతే వచ్చేటట్టు లేవండి. గవర్నమెంట్ జాబ్ జాబ్ రావాలి అంటే నాలెడ్జ్ విత్ లక్కీ, అదృష్టం కూడా ఉండాలి. అదృష్టం కూడా ఉంటేనే గవర్నమెంట్ జాబ్ వస్తుంది అనేట్టుగా ఉంది ఇప్పుడు పరిస్థితి.
ఈ చదువుల ఖర్చు అన్నీ పెట్టి పిల్లల ఈ ఖర్చు ఇవన్నీ చూస్తే ఓ బిజినెస్ పెట్టిస్తే బాగుండేమో అన్నట్టుగా ఉంది. చూడండి ఎన్ని బుక్స్ చూడండి, ఇంకా ఉన్నాయి. ఎన్ని టెక్స్ట్ బుక్స్ చూడండి. ఇవి చూడండి వీళ్ళ ర్యాంకర్స్ అందరికీ స్పెడ్సే వచ్చాయి. ఈ పిల్లలందరూ బాగా చదివే పిల్లలు అనుకుంటా, అందరికీ స్పెడ్సే ఉన్నాయి. చూడండి వీడికి వీడికి. ఇక మా పాప ఇస్తుంది బుక్స్. ఇవి చూడండి, ఇవి చూడండి, ఇవన్నీ ఒకే క్లాసే అండి. ఇంకా ఉన్నాయి, ఇంకా నోట్ బుక్స్ ఉన్నాయి. ఇవన్నీ టెక్స్ట్ బుక్స్. చూడండి గైస్ ఎన్ని బుక్స్ ఉన్నాయో. ఈ బుక్స్ అన్నీ చూస్తే ఏమనిపిస్తుంది మీకు? ఇవి చదవడానికా అమ్ముకోవడానికా అన్నట్టు ఉంది కదా. చూడండి, మా నైంటీస్లో అయితే ఆ సిక్స్ సబ్జెక్ట్స్కి అవి స్కూల్లో ఇచ్చేవారండి బుక్స్. ఓన్లీ నోట్ బుక్స్ బయట కొనేవాళ్ళం. చూడండి, ఇవి చూడండి నోట్ బుక్స్ అండి. ఓన్లీ ఇవి నోట్ బుక్స్. ఈ నోట్ బుక్స్ అంట ఇప్పుడు స్కూల్లోనే తీసుకోవాలంట. మా నైంటీస్లో ఇలా ఉందా అండి? ఓన్లీ టెక్స్ట్ బుక్స్ గవర్నమెంట్ స్కూల్లో ఇచ్చేవారు. నోట్ బుక్స్ ఏమో బయట తీసుకునే వాళ్ళం షాప్లో. ఇవి చూడండి, ఇప్పుడు ఈ నోట్ బుక్స్ కూడా స్కూల్లోనే తీసుకోవాలి. నోట్బుక్ మీద కూడా స్కూల్ నేమ్ ఉంటుంది, వేరే నోట్బుక్ యాలో లేవంట. చూడండి, ఇది అండి బిజినెస్ అయిపోయింది. ఇవి చూడండి, ఇవి అంట ఎగ్జామ్స్కి, ఇది ఎగ్జామ్స్కి
Additional sheet. Additional sheet.
చూడండి. ఇవి కూడా ఆన్సర్ షీట్స్ అంటే ఇవి ఏంటమ్మా Answer sheets.
Answer sheet. Answer sheet.
ఇవి ఇందులో వాళ్ళు ఎగ్జామ్ పెట్టినప్పుడు ఇందులో రాయాలంట. మా అప్పుడైతే జంటా పేపర్ ఉంటుంది కదా, నోట్బుక్లో జంటా పేపర్ చింపేసి అందులో రాసేవాళ్ళం అండి. ఇంకా ఇవి స్టిక్కర్స్ చూడండి, ఈ స్టిక్కర్స్ ఇవి నేమ్ రాసుకోవడానికి ఈ స్టిక్కర్స్ వేసుకొని నేమ్ రాసుకోవాలంట.
Diary. Diary.
మనప్పుడు ఇందులో ఇందులో తీసి ఇక్కడ రాసుకునే వాళ్ళం కదండి. ఇక్కడ రాసుకునే వాళ్ళ నేము. వీళ్ళకి అసలు పేరు రాయడానికి ప్లేసే లేనట్టు ఇప్పుడు ఈ స్టిక్కర్స్ వేస్తేనే కవర్స్ వేసుకోవాలంట. కవర్స్ వేసి నేమ్ రాసుకొని కవర్స్ వేసుకున్నారు, స్టిక్కర్స్ అంటించుకొని.
Diary.
చూడండి, ఇది అవునండి మర్చిపోయా, ఇంకొకటి ఇది డైరీ.
Diary.
డైరీ అంట. మాకు ఏ డైరీలు లేవండి అప్పుడు, మా నైంటీస్లో అయితే డైరీలు లేవు, ఏమీ లేవు. మంచిగా సాటర్డే వచ్చిందంటే సాటర్డే రోజు ఈవినింగ్ హోంవర్క్ చేసుకొని సండే అంతా పిచ్చి పిచ్చిగా ఎగిరేవాళ్ళం. వీళ్ళకి అలా కాదు, ఈ డైరీలో ఏం రాస్తే అది రాయించాలి, ఏది చదవమంటే అది చదివించాలి. అదే అండి.
డైరీలో రాయలేదంటే హోంవర్క్ లేదు ఆ రోజు, బందిగా అలా ఉండేది. చూడండి, ఇవి రెండు క్లాసెస్ బుక్స్ అండి, నోట్ బుక్స్ అండి. ఇవేంటి, ఒక షాప్ వాడికి ఇస్తే వాడికి ఎంత లాభం వస్తుందో.
ఇది సిక్స్త్.
ఒక్కో నోట్ బుక్ చొప్పున ఓ టెన్ రూపీస్ వేసుకున్నా వీడికి చూడండి ఎంత లాభం. ఈ నోట్ బుక్స్ మీదనే ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ వస్తున్నట్టుంది వాడికి, అలా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి మన అప్పుడైతే ఒకవేళ బుక్స్ లేవంటే లాస్ట్ ఇయర్ వాళ్ళని దగ్గర అడుక్కొని అవి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనం యూజ్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఇలా కాదండి, ఈ బుక్స్ వేరే స్కూల్ వాళ్ళకి యూజ్ కావు. పోనీ ఎవరికైనా పేద పిల్లలకి ఇద్దామా అన్నా సరే, ఆ స్కూల్ వాళ్ళకి ఇద్దామా అన్నా ఆ స్కూల్ వాళ్ళకి పరువు పోతుంది. పక్కన వాళ్ళు కొత్త బుక్స్ తీసుకొని మేము పాత బుక్స్ తీసుకుంటే ఎలా, పాత బుక్స్ వాడితే ఎలా, పరువు పోతుంది, ఇజ్జత్కి సవాల్. సో ప్రతి ఒక్కరు బుక్స్ కొనాల్సిందే. స్కూల్లో కూడా ఒప్పుకోరండి పాత బుక్స్ వాడితే. ఇప్పుడు అలా ఉంది అది. టీచర్స్ ఒప్పుకోరు, ప్రిన్సిపల్ ఒప్పుకోరు, కొత్త బుక్సే కొనాలి, వాడికి ఉండని లేకపోని. చూడండి, మనం జాబ్ ఉన్న వాళ్ళమే పిల్లలకి బుక్స్ అని ఇవని ఇన్ని అవుతున్నాయి. పాపం వ్యవసాయం కూలీ చేసుకునే వాళ్ళైతే చాలా ఇబ్బంది అండి, మరీ దారుణం అసలు స్కూల్స్ ఇప్పుడు. ఇవన్నీ చదువుతారండి అసలు కంప్లీట్గా పిల్లలు. చూడండి, ఇలా కవర్స్ వేయడం అయితే కంప్లీట్ అయింది బుక్స్ అన్నీ. ఇక చూడండి, ఇవి వైట్ కవరు, కవర్స్ వేసినట్టే కనిపిస్తలేవు అసలు. చూడండి, కాకపోతే కవర్ వేసాను, పిన్స్ కూడా కొట్టాను చూడండి. అది డ్రాయింగ్ బుక్ అమ్మా, ఆ డ్రాయింగ్ బుక్ ఇవ్వు. అది ఒకటి మిస్ చేసావే, ఎందుకు నన్ను అలా పక్కకు పడేసావు అనాథ లెక్క. ఇది ఇది చూడండి గ్యాస్, ఇది డ్రాయింగ్ బుక్. ఏ క్లాస్లో అండి వీళ్ళు? Sixth class. Sixth క్లాస్కి డ్రాయింగ్ బుక్ అవసరమా అండి? ఏముందండి, మనకి సైన్స్ బుక్ ఉంటుంది, అది డ్రాయింగ్ హోంవర్క్ ఇస్తే రఫ్ బుక్లో డ్రాయింగ్ తీసుకొని వచ్చేవాళ్ళం మేమైతే. ఇప్పుడు దీనికి సపరేట్ డ్రాయింగ్ అంట, దారుణం చూడండి. Separate drawing, separate G K, separate notebooks, separate class class work, fair book. ఇది చూడండి, ఇంకో ఇదొకటి. ఇది మొత్తం గీస్తారా అండి? నాకైతే నమ్మకం లేదు. ఇయర్ మొత్తం ఈ డ్రాయింగ్ మొత్తం వేపిస్తారా అసలు పిల్లలతో? ఏదో నాలుగు బొమ్మలు గీస్తారు ఇందులో, కథం. ఇవి డ్రాయింగ్ బుక్స్, ఇవి ఎన్ని ఉన్నాయో చూడండి. ఇగో రెండు డైరీలు. మా అప్పుడే బెటర్ అండి, చాలా చాలా బెటర్ అసలు.
సో ఇవైతే అయిపోయింది. నెక్స్ట్ టాస్క్ ఉంది ఇంకా స్కూల్ బ్యాగ్స్, యూనిఫామ్స్, ఇంకా అబ్బో ఇంకా చాలా ఉందండి. Shoes, two pairs shoes, socks ఇంకా ఉందండి. నెక్స్ట్ జాతర జాతర. ఈ బుక్స్ చూస్తేనే హడలిపోతున్నాం అసలు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయినాయండి ఈ బుక్స్.
ఇద్దరికి.
చూడండి, అప్పటి చదువులకి ఇప్పటి చదువులకి చాలా తేడా ఉందండి అసలు.
అని.
అప్పుడు ఎంత తక్కువ అంటే అంత తక్కువలో అయిపోయేదండి చదువు. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదివించాలి అంటే చాలా కష్టం అండి. లేని వాళ్ళైతే చాలా చాలా కష్టం. అయినా కూడా వాళ్ళను వాళ్ళ పిల్లలు మా బాగుండాలి అని చదివిస్తున్నారు. అదే అండి. ఈ బ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తీసుకో, పెట్టేసుకో అమ్మ బుక్స్ అందులో అన్నీ సర్దుకో.
లక్ష్మణ్ నాయక్.
ఇక చూడండి, ఈ బుక్స్ అన్నీ చూస్తే మీకు ఒకటి ఏదైనా గుర్తొస్తుందా? చిన్నప్పుడు మా తాతయ్య అనేవాడు మమ్మల్ని, మా పెన్నులు పెన్సిళ్ళు ఇవి చూసి. అప్పుడు అఫ్కోర్స్ అప్పుడు తక్కువే ఉన్నాయనుకో, వాటిని చూసి కూడా ఒకటి డైలాగ్ కొట్టేవాడు మా తాత, చదువు శారెడు బలపాలు దోషెడు అనేదండి. దానికి కరెక్ట్ నిర్వచనం అండి ఈ బుక్స్ని చూస్తే. నిజమే కదా? మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you.